ఈ వీడియోలో టర్ల్ ఎండ్ లైన్ టెస్ట్ ఫలితాలను ఏ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో నమోదు చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ వద్ద మన యొక్క individual treasury I D, individual password, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లోకి ముందుగా మనం లాగిన్ అవ్వాలి. యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చివరిలోకి మనం మొత్తాన్ని జరిపితే చివరిలో టర్ల్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఆప్షన్ ఉంటుంది. ఈ టర్ల్ ఈ టైల్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ లెర్నింగ్ ప్రోగ్రెస్ ఉంది కదా, ఇక్కడ మనం టర్ల్ ఎండ్ లైన్ని ఓపెన్ చేయాలి. అంటే ఇదివరకు మనం బేస్ లైన్ పెట్టేసాము, మిడ్ లైన్ కూడా పెట్టేసాము. ఇప్పుడు ప్రెసెంట్ ఈ టర్ల్ ఎండ్ లైన్ అనేది మార్చి ఇరవై ఆరో తారీఖు నుంచి మనం ఈ టెస్ట్ని కండక్ట్ చేసి ఈ ఫలితాలను స్కూల్ అటెండెన్స్ యాప్లో నమోదు చేయాలి. కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ టర్ల్ ఎండ్ లైన్ అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ క్లాసెస్ వద్ద మనం ఈ టర్ల్ ఎండ్ లైన్ అనేది మూడు నాలుగు ఐదు తరగతులకు మాత్రమే పెడతాం కాబట్టి మనం ఈ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ సెక్షన్లో ఉన్న విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు. ఒక విద్యార్థిని ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అటెండెడ్ స్టేటస్ని ఇక్కడ మనం అటెండెడ్ అని చెప్పి సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ శాంపిల్ నెంబర్ అనేది ఇదివరకు మనం మిడ్ లైన్కి ఏ శాంపిల్ నెంబర్ ఇచ్చామో అది ఆటోమేటిక్గా ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇప్పుడు ప్రెజెంట్ మనం ఏ శాంపిల్ నెంబర్ని ఇక్కడ మనం విద్యార్థికి ఇచ్చామనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ దీంట్లో మనకి రీడింగ్, ఆపరేషన్స్ అని చెప్పేసి రెండు ఉంటాయి. దీంట్లో రీడింగ్లోకి వచ్చేసరికి లాంగ్వేజ్, ఇక్కడ ఈ లాంగ్వేజ్లో కూడా ఇదివరకు ఆ విద్యార్థికి ఏమి సెలెక్ట్ చేశామనేది కూడా క్రింద బ్రాకెట్లో ఉంటుంది. ఇప్పుడు ఈ లాంగ్వేజ్కి ఎదురుగా సెలెక్ట్ మీద క్లిక్ చేస్తే ఆ విద్యార్థి ఏ స్టేటస్లో ఉన్నాడు అనేది ఇప్పుడు మనం సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా ఈ రీడింగ్లోనే నంబర్ రికగ్నిషన్ అనేది కూడా ఇదివరకు ఏమి సెలెక్ట్ చేశామనేది మనకి బ్రాకెట్లో ఉంటుంది. ఇప్పుడు మరలా సెలెక్ట్ మీద క్లిక్ చేసి ఇప్పుడు ప్రెజెంట్ ఆ విద్యార్థికి ఈ టర్ల్ ఎండ్ లైన్లో ఏది అప్లికబుల్ అవుతుందో దాన్ని ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ అదేవిధంగా మ్యాథ్స్ ఆపరేషన్స్లో కూడా ఇదివరకు ఏమి సెలెక్ట్ చేసామనేది అక్కడ మనకు బ్రాకెట్లో కనిపిస్తుంది. దానికి ఎదురుగా సెలెక్ట్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ప్రెజెంట్ ఆ విద్యార్థికి ఆపరేషన్స్లో ఏదైతే వచ్చిందో మనం దాన్ని అక్కడ మనం సెలెక్ట్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి అసెస్మెంట్ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో టర్ల్ ఎండ్ లైన్ టెస్ట్ ఫలితాలను ఈ విధంగా అన్ని పాఠశాలల వారు నమోదు చేయాల్సి ఉంటుంది.